సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number 1 news. This is Divya. అరుదైన జీవజాతులను రక్షించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర forest academy director Vijay Kumar చెప్పారు. రాష్ట్ర అటవీశాఖ ఫారెస్ట్ బీట్ అధికారుల 12వ బ్యాచ్ ట్రైనింగ్ పూర్తయిన సందర్భంగా rajahmundry లో నిర్వహించిన ఒక కార్యక్రమంలో విజయ్ కుమార్ పాల్గొన్నారు. పర్యావరణం కాపాడాలంటే విరివిగా అటవీ విస్తీర్ణం పెరగాలని, అందుకు రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు చేపడుతుందంటున్న విజయ్ కుమార్ తో మా ప్రతినిధి Suhas face to face.
Welcome. ప్రస్తుతం మనం ap forest academy Diwancheruvu rajahmundry లో ఉన్నాం. ఇక్కడ ఈ ఫారెస్ట్ అకాడమీ యొక్క డైరెక్టర్ గారు మన b vijaya kumar ifs గారు అయితే ఉన్నారు. సో ఇక్కడ సార్ యొక్క జర్నీ ఎలా ఉంది, ఆయన ప్రొఫెషన్లో ఆయన ఏమేమి ఫేస్ చేశారు, ఏమేమి ఎక్స్పీరియన్స్ చేశారని తెలుసుకుందాం. Good afternoon sir.
Good afternoon అండి.
సార్, ఇప్పుడు ఏంటి ఫారెస్ట్ సర్వీస్లోకి మీరు వచ్చారు అంటే మీరు ఎంచుకోవడమే ఫస్ట్ ఫారెస్ట్ సర్వీస్ ఎంచుకున్నారా ప్రయారిటీ ఇచ్చి?
నేను బేసికల్గా అగ్రికల్చర్ సైన్సెస్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడం జరిగింది. తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కొంతకాలం పనిచేసిన తర్వాత agriculture and forest nature related subjects అంటే ఇష్టం నాకు, చెట్లు. దానివలన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వడం జరిగింది 93లో.
సార్, అంటే ఇప్పుడు చాలామంది ఏంటి సివిల్ సర్వీసెస్ రాసిన, స్టేట్ సర్వీస్ రాసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ పోతే ఐఆర్ఎస్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ మీరు ఫారెస్ట్ సర్వీస్లో ఉండి యూత్కి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఇండియన్ అంటే any forest service officer irrespective of the cadre, అంటే స్టేట్ సర్వీస్ కానీ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ కానీ, even below I mean lowest cadre officer forest department, it's a very I mean unique opportunity to work with the nature. Very few people will get the chance to enjoy with nature, like wildlife, wild animals and birds and nature's beauty. It's a God's gift. So that is the way, in fact, we feel we proud to be in department, rather than choosing the other department.
Yes
That's the major, major motive behind us, the forest officer, to be in the department.
Sir, ఇంకోటి ఇప్పుడు మనం ఫారెస్ట్ అంటే ఓన్లీ ఏంటి ట్రీసే కాకుండా ఏంటి అంతా ఇది మన ఫ్లోరా అండ్ ఫ్యూనా అంటాం కదా, ఫ్లోరా అండ్ కాకుండా ఫ్యూనాలో కూడా అంటే వైల్డ్ లైఫ్ని ఎలాగా మీరు కాపాడదాం అనుకుంటున్నారు? అంటే చాలా ఎక్స్టెంట్ అయిపోతుంది, ఎండేంజర్స్ కాస్త ఎక్స్టెంట్ అయిపోతున్నాయి. మీరు వైల్డ్ లైఫ్ని ఎలా ప్రొటెక్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
మంచి మంచి క్వశ్చన్ అండి. బేసికల్లీ ఫారెస్ట్ అంటే it includes flora and fauna, I mean even wild animals also. ఏదైతే అంతరించిపోతున్నటువంటి వన్యప్రాణులు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క వన్యప్రాణులు అంతరించిపోవడానికి కారణము దాని యొక్క ఆవాసం. ఆవాసం అంటే ఆహారము, Food, water, shelter, cover. These are the main reasons. మనం ఏదైతే ఈ ప్రజల యొక్క అంటే పాపులేషన్ యొక్క ఎన్హాన్స్మెంట్ కానీ, లేకపోతే రోజు దైనందిక జీవితంలో మన ప్రజల యొక్క అవసరాలు పెరిగి దానివల్ల అడవులు అంతరించిపోవడం వలన, దాని ఆవాసం తగ్గడం వలన జంతువులు అంతరించిపోతున్నాయి. మన రాష్ట్రంలో వైల్డ్ లైఫ్ రిజర్వ్స్ కింద బిగ్గెస్ట్, ఏషియాలో biggest tiger reserve Nagarjuna Sagar Srisailam tiger reserve. దాంట్లో మనకి 5 lakh acres of hectares of the area has been NSTR. Also there are Kolleru, Coringa wildlife sanctuaries ఉన్నాయి. నేలపట్టు, పులికాట్, అలాగే Kambalakonda wildlife sanctuary, so many, Papikonda national park, అలాగే Tirupati Simhachalam national park, so many national parks ఉన్నాయి. We got around 7% of the total area of the Andhra Pradesh under the national park and protected area, అంటే sanctuaries, national parks. So our aim is to, మీరు అన్నట్లు ఏదైతే అంతరించిపోతున్న జంతువులు ఉన్నాయో స్పీసీస్ స్పెసిఫిక్ హ్యాబిటేట్ రెస్టోరేషన్. ఆ స్పీసీస్ ఫర్ ఎగ్జాంపుల్ రోలపాడులో గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అనే పక్షి అంతరించిపోతుంది. దానికి సంబంధించిన ఆవాసాలని మెరుగుపరచడానికి కోసం ప్రభుత్వం national, I mean, specific action plans తయారు చేసుకొని దానివల్ల దాన్ని అంతరించిపోతున్న పక్షి కానీ జంతువు కానీ ఏ స్పీసీస్ అని, రెప్టైల్ కానీ పాము కానీ లేకపోతే ఇంకేదైనా స్పీసీస్ కానీ బర్డ్స్ కానీ అంతరించిపోకుండా దాని ఆవాసాన్ని మెరుగుపరచడం కోసం దాని చాలా యాక్షన్ ప్లాన్స్ ఉన్నాయి. దానివల్ల కృషి కూడా చేస్తున్నాం. ఆ రకంగా నేషనల్ పార్క్ టైగర్ రిజర్వ్లో మనకి ఇప్పుడు 87-90 టైగర్స్ దాకా ఉన్నాయి మన ఎన్ఎస్టీఆర్లో. అలాగే పాపులేషన్ తగ్గిన పాపులేషన్ 50 నుండి 80 దాకా పెరగడం జరిగింది. ఆ రకంగా డిఫరెంట్ డిఫరెంట్ స్పీసీస్ కూడా పెరుగుతూనే ఉన్నాయి. లాంగ్ రన్లో ప్రొటెక్షన్ ఇంప్రూవ్ చేయడం వల్ల పెరిగే అవకాశం ఉంది. కానీ అవసరాలు పెరుగుతున్నాయి కాబట్టి ఎంత ప్రొటెక్ట్ చేసినప్పటికీ ప్రెజర్ అనేది పెరుగుతూ ఉంది. కాబట్టి అవుట్ సైడ్ ఫారెస్ట్ కూడా మనం కానీ ఇలాంటి ఏదైతే ఈ అవసరాలు నిమిత్తం ఫారెస్ట్కి వెళ్తుంటారో ఫ్రింజెస్లో ప్రజలు, వాళ్ళకి అవసరాల నిమిత్తం వెళ్ళకుండా వాళ్ళకి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్, అలాగే ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఆల్టర్నేటివ్గా ట్రీస్ కానీ దానికి సంబంధించినటువంటి అవసరాలకి మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ కానీ availability, farm forestry, agro forestry, avenue trees పెంచగలిగితే, కమ్యూనిటీ ల్యాండ్స్, వేస్ట్ ల్యాండ్స్లో అని చెట్లు పెంచగలిగితే వీళ్ళు ప్రజలు అనేది తగ్గుతుందనే ఉద్దేశంతో కూడా ఆ రకంగా కూడా పెద్ద ఎత్తున సన్నాహాలు జరుగుతున్నాయి.
సార్, ఇంకోటి ఇప్పుడు మనకి మైగ్రేషన్ ఉంటుంది. అంటే పులికాట్ లేక్, కొల్లేరు లేక్ అనేది మైగ్రెంట్ బర్డ్స్ చాలా ఫేమస్. అసలు వాళ్ళు కొన్ని kilometres, thousands of kilometres travel చేసి రావడం జరుగుతుంది. కానీ అది మనం చిన్నప్పుడు చదువుకున్న నెంబర్ అంటే చాలా ఎక్కువ ఉండేది. కానీ ఇప్పుడు డేటా ప్రకారం తగ్గిపోతా వస్తుంది విషయం నిజమేనా? అది ఎందుకు అవుతుంది అలాగా?
బర్డ్స్ లాంగ్ డిస్టెన్స్ మైగ్రేట్ అవ్వడానికి కారణము రెండు రకాలండి. ఏదైతే టెంపరేట్ క్లైమేట్ నుండి సైబీరియన్ బర్డ్స్ కానివ్వండి, పెయింటెడ్ స్టార్క్స్, అలాగే పెలికాన్స్, గ్రే పెలికాన్స్ బర్డ్స్ ఏదైతే కొల్లేరు, పులికాట్ మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయో, టెంపరేట్ క్లైమేట్లో అక్కడ ఆహారమును అలాగే వాటి గూడు పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఆ ట్రాపికల్ క్లైమేట్లో ఉన్నటువంటి అన్డిస్టర్బ్డ్ ఏరియాస్లో ఆహారమును అలాగే గూడు కట్టుకోవడానికి ఆవాసం ఉన్నటువంటి అన్డిస్టర్బ్డ్ ఏరియాస్కి వస్తాయి. ఆ పార్ట్లో మన ఆంధ్రప్రదేశ్లో కొల్లేరు, కొరింగ, అలాగే పులికాటు, నేలపట్టు, అలాంటి వాటర్ బాడీస్ ఉన్నటువంటి శాంక్చురీ నేషనల్ పార్క్స్ రావడం జరుగుతుంది. అంటే మీరు అన్నట్లు దాని యొక్క సంబంధించిన ఆవాసాలు, ఇప్పుడు కొల్లేరు తీసుకుంటే కొల్లేరులో ఆవాసాల వలన ఈ 5 to 3 కాంటూర్లు ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల వలన కానివ్వండి, లేకపోతే దానికి ఫిష్ ప్రొడక్షన్ తగ్గిపోవడం వలన కానీ, ఆహారం ఫిష్ తగ్గిపోవడం వలన నెంబర్ ఆఫ్ బర్డ్స్ అనేది ఆ ఏరియాకి రావడం తగ్గిండొచ్చు. కానీ బట్ ఓవరాల్గా they may be selecting the one more undisturbed area in the part of the Andhra Pradesh for flocking the nesting the birds. Actually, for example, Uppalapadu అని గుంటూరు దగ్గర ఒక ఏరియా ఉంది.
గుంటూరులో.
That is also been number enhance అవుతుంది. ఓవరాల్గా నేను అనుకోవడం ఏంటంటే, మనకి ఆహారం ఎక్కడైతే దొరకలేదో అక్కడ కాకుండా వేరే చోట దొరికే వెళ్ళే అవకాశం, maybe going to the Orissa, maybe other part of the state. So అది కాకుండా మీరు అన్నట్టు పాపులేషన్ తగ్గడానికి maybe not the reason of the not only the habitat loss and habitat degradation and also the problem with the pesticide contact. Pesticide ఉన్న ఆహారంలో ఉన్నటువంటి గ్రెయిన్స్ కానివ్వండి, లేకపోతే ఫిష్లో ఉన్నటువంటి పెస్టిసైడ్ రెసిడ్యూ వలన ఆహారము తినడం వలన కూడా దాని యొక్క ప్రొడక్టివిటీ తగ్గిపోయి, పొటెన్షియాలిటీ తగ్గిపోయి పాపులేషన్ తగ్గడానికి అవుతుందని సైంటిఫిక్ రీజన్ అనేది.
తగ్గిపోతుంది. సార్, మళ్ళీ వచ్చేసి ఇప్పుడు డే బై డే పాపులేషన్ అనేది గ్రో అవుతుంది. So we are moving towards urbanization. బాగా అర్బనైజ్ అయిపో మెట్రోపాలిటన్ సిటీస్ అని ఎక్కువైపోతున్నాయి. దాని కారణంగా వాళ్ళకి ల్యాండ్ కోసం వాళ్ళు ఫారెస్ట్లను డిఫారెస్ట్ చేసుకుంటూ వచ్చేసి ల్యాండ్ ఆక్యుపై చేస్తున్నారు. అంటే దీనివల్ల ఇంకా మనకి అలా ఫ్యూచర్లో మనకు చాలా నష్టపోతాం కదా సార్. గ్లోబల్ వార్మింగ్ ఆల్రెడీ ఎక్కువైపోతుంది. దీని మీద మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఏదైతే డిఫారెస్టేషన్ జరుగుతుందో, లీగల్గా ఉన్నటువంటి ఫారెస్ట్ ల్యాండ్ ఏదైతే ఉందో, గవర్నమెంట్ యొక్క notified land, classified land, reserve forest కానీ, ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ కానీ, లేకపోతే any forest land which was been notified the Government of Andhra Pradesh, అది ఎంక్రోచ్మెంట్స్ అయితే డెఫినెట్గా అటవీ శాఖ వారు దానికి సంబంధించినటువంటి కేసెస్ బుక్ చేయడము, ఎంక్రోచ్మెంట్స్ ఎవిక్ట్ చేయడం జరుగుతుంది. అది కాకుండా any land which outside reserve forest also, tree growth ఉన్న lands, some of the lands has been put to non agriculture use, non forest use. దానివలన దాని యొక్క ఏరియా తగ్గిపోతుంది కాబట్టి డిస్ట్రక్షన్ అవసరం కాబట్టి that is reason. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ట్రీస్ అవుట్ సైడ్ ఫారెస్ట్, అంటే ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్ కాకుండా అవుట్ సైడ్ ఫారెస్ట్లో కూడా కమ్యూనిటీ ల్యాండ్స్, వేస్ట్ ల్యాండ్స్లో, డిగ్రేడెడ్ ల్యాండ్స్లో, అలాగే ఫార్మ్ ఫారెస్ట్రీ ల్యాండ్స్లో అగ్రికల్చర్ ఫార్మర్స్తో వాళ్ళ యొక్క ప్రొడక్టివిటీ పెంచడం కోసము చెట్లు, అలాగే వాళ్ళ యొక్క వ్యవసాయ పొలాలు, వ్యవసాయ పంటలు, అలాగే చెట్లు వేసుకోవడం కోసమని జరుగుతుంది. దానికోసము already Government of India National Agro Forest Policy అని ఇస్తూ ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళకి ఫార్మర్స్కి ఎక్కువ చెట్లు పెంచడం కోసం కూడా జరుగుతుంది. డెఫినెట్గా ఒక ఇన్ కేస్ ఒక ఇలాంటి ల్యాండ్, నాన్ ఫారెస్ట్ ల్యాండ్ ఏదైతే ఎంక్రోచ్ అవుతుందో తగ్గినప్పటికీ మరి lot of scope is there for the enhancement of tree growth in the outside the forest areas.
Sir, ఇప్పుడు మనకి కొన్ని డీప్ ఫారెస్ట్లో ఇంకా ట్రైబల్స్ ఉన్నారనే విషయం నిజమేనా? ఉంటే ఒకవేళ వాళ్ళకి వాళ్ళ లిటరసీ పెంచి వాళ్ళకి కూడా ఒక ఐడెంటిఫికేషన్ ఇచ్చి వాళ్ళని కూడా తేవడానికి ఛాన్సెస్ ఉన్నాయా? వాళ్ళ ట్రైబల్స్ నిజంగా డీప్ ఫారెస్ట్లో ఉంటే, అంటే ఇంకో కొన్ని ట్రైబల్స్కి ఏంటంటే వాళ్ళకి వాళ్ళ భాషకి లిపి లేదు, దాని మనం చేయలేం. కనీసం వాళ్ళకి మన దాంట్లో వచ్చి కలుపుకొని అలాంటి ఛాన్స్ ఏమైనా ఉందా?
మన రాష్ట్రం వరకు మరి అంటే మరీ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్ అయితే ఉన్నారో, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్ ఉన్నారు ఏజెన్సీ ఏరియాలో, part of the Nallamala Tiger Reserve and also part of the agency areas in Paderu and all those areas. But they are not been fully primitive tribal group. They have been already exposed to the culture. But we don't have any plan to relocate the tribal group there. They are already, I mean, harmonizing, I mean, their sustenance already been dependent on the intricate with the nature. They don't have any negative impact on the forest. Unless we only negative impact on the forest will be more on the encroachments and illegal encroachments, maybe illegal poaching and all. When compared to the destruction from the tribal side and the primitive tribal group, our tribals, those who are residing in the forest, for them, from their point of view, destruction will be very minimum. That will not be correct actually. In fact, we don't have any this thing. We are wherever we are the tribal population in the jungle, we are department is facilitating them. We are been working with their welfare and also the development of the tribals.
Sir, ఇప్పుడు ఫారెన్ టెక్నాలజీతో వాళ్ళు ఎక్స్టింక్ట్ అయిపోయిన క్రీచర్స్ అన్నిటిని క్లోనింగ్ ద్వారా తెస్తా అంటున్నారు. అసలు క్లోనింగ్ అసలు నిజమేనా? అంటే పాత ఎక్స్టింక్ట్ అయిపోయిన డైనోసార్స్ కానీ మ్యామోత్స్ కానీ అన్నీ తిరిగి తేవడం అసలు సాధ్యమేనా ఆ స్పీసీస్ అన్నిటిని?
Yeah, and the recent science improvement, Center for Cellular Molecular Biology, Hyderabad, అలాగే LACONS, Laboratory for Conservation of Endangered Species in Hyderabad, again in Gachibowli. There are two very primary institutes in the world. They've been working on this new concept called culturing, I mean, based on the tissue culture, I mean, cell culture, where if you any animal is been going to extinct, the number is being getting reduced to the minimum viable population. They are going to extinct or vulnerable in the future. Those species can be preserved, I mean, genetic material can be preserved in minus degrees. This is called cryopreservation. That can be a future hope of the scope of the population to escape the extinction.
Wild species, any species extinction.
That's true, in fact. Not only animals, even plants also there. Central Plantation Plants Bureau Genetic Resource, Genetic Bureau Resource. They also got genetic material which is kept in the minus degrees, minus 200, minus 300 degrees genetic material, where we can keep them the genetic material for thousands years. Then if any the species is going to extinct, we can take the seed back and we can culture them and to keep the plants alive.
సార్, ఇప్పుడు డీప్ ఫారెస్ట్లో ఇంకా నక్సలైట్స్ ఉన్నారని, నక్సలైట్స్తో పాటు రెడ్ శాండిల్వుడ్ స్మగ్లింగ్ అవుతుందని మనం చాలాసార్లు చూసాం, మూవీస్ కూడా రావడం జరిగింది. అసలు ఇప్పటికీ నక్సలిజం ఉందా? ఉంటే నక్సలిజం లేకపోయినా సరే రెడ్ శాండిల్వుడ్ ఇంకా స్మగ్లింగ్ అవుతుందా?
నేను నా సర్వీస్లో 30 సంవత్సరాల సర్వీస్లో నేను రెడ్ శాండల్ ఏరియా పనిచేయలేదు. బట్ నాకున్నటువంటి దీన్ని బట్టి రెడ్ శాండిల్స్ స్మగ్లింగ్ అనేది నక్సలిజం సంబంధం లేదు. But we hardly have any interface with the Naxalites in the day to day administration, day to day activities of the forest officer. As on today in Andhra Pradesh, during my service, I could not encounter such issues. And red sandal is the one of the species because a lot of market tag has been for the price. That is one of the reason. No, nobody knows the what is the end use of the red sandals in the state. That is being exported to different countries. So what we had here from the different news agencies and media support. That is the reason, in fact, they have been felling it. But however, the department is taking all the precautions to cut the illicit felling in the red sandal area by strengthening the department with the weapons and also with the machinery and also with the staff. Hopefully, when compared to the last previous years, red sandal smugglers have been drastically reduced. I mean, with this more intervention of the department future, that hopefully it will be curtailed. The second thing, in fact, one of the main advantage of the red sandals is the coppice growth. When you fell the tree, it again it will come up in the పిలకలు వచ్చి మళ్ళీ పెరుగుతాయి కాబట్టి ఇంకా అదే ఎండేంజర్ ఎండమిక్ స్పీసీస్ అయినప్పటికీ మనకి ఇంకా రెడ్ శాండిల్స్ ఉంది. ఈ ఫ్యూచర్ నియర్ ఫ్యూచర్లో అయితే మన రెడ్ శాండిల్స్ ఎక్స్టింక్ట్ అయ్యే అవకాశం లేదు. But whatever task is there and problems are there in the red sandals, that will be taken care by department. Hopefully it will be curtailed soon.
Sir, ఇప్పుడు కొత్తగా రెడ్ శాండిల్ ఇన్వెస్ట్మెంట్ అంటున్నారు. రెడ్ శాండిల్ ఇన్వెస్ట్ చేయండి, 30 ఇయర్స్ తర్వాత డబ్బులు మల్టిప్లై అవుతాయి. అసలు ఇదంతా ఫేకా నిజమా? అసలు ఇన్వెస్ట్ చేయొచ్చా చేయకూడదా?
నాకు తెలిసిన వరకు అండి, రెడ్ శాండల్ వుడ్ అనేది హార్ట్ వుడ్ అనేది దానికి ఆయిల్ కానీ లేకపోతే వేరే ఏదైనా ఎండ్ యూజ్ కమర్షియల్ యూజ్ ఉంటుంది. మినిమం 50-60 ఇయర్స్ ఉంటే తప్ప కానీ మనకి హార్ట్ వుడ్లో మంచి గర్తుంటే కానీ రాదు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈ రెడ్ శాండల్స్ అనేది ఎక్కడైతే సాయిల్స్ కూడా ఇంపార్టెంట్. అంటే మనకు వాటర్ పోసి వాటర్ ఇరిగేటెడ్ కండిషన్స్లో పెంచినటువంటి నేలల్లోనూ, అలాగే హార్డ్ కండిషన్స్లో న్యాచురల్ కండిషన్స్ పెంచినటువంటి నేలలు ఏదైతే ఉన్నాయో మన కడప, అనంతపూర్, చిత్తూరు ఆ ఏరియాలో హార్ట్వుడ్ క్వాంటిటీ క్వాలిటీ మాత్రం రాదు. మేబీ గెటింగ్ the quantity, అంటే క్వాంటిటీ క్యూబిక్ మీటర్స్ క్వాంటిటీ వస్తుంది కానీ బట్ క్వాలిటీ రాదు. డెఫినెట్గా ఎవరైతే ఈ రకంగా మనకి రెడ్ శాండల్స్ వేసి 10 ఇయర్స్కి 20 ఇయర్స్కి వస్తుంది అంటున్నారో డెఫినెట్గా it's not correct.
Sir, ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అవుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఫారెస్ట్ని కంట్రోల్ చేయడం కానీ, ఫారెస్ట్ని ఒక అబ్జర్వేషన్ ఉంచడం కానీ, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ డ్రోన్స్ కానీ వాడడం జరుగుతుందా?
అవునండి, already department camera trap techniques, అలాగే డ్రోన్స్, సెన్సార్స్, ఎలిఫెంట్ మానిటరింగ్ కోసమని, టైగర్ మానిటరింగ్ కోసమని ఎన్ఎస్టీఆర్లో, అలాగే Kaundinya National Park wildlife, sorry, elephant reserve Chittoor ఏరియాలో, కుప్పం ఆ ఏరియాలో కూడా మనము డ్రోన్స్ వాడుతున్నాం. అలాగే కెమెరా ట్రాప్స్ వాడుతున్నాం. అలాగే సెన్సార్స్ కూడా వాడి మనము ఆల్రెడీ ట్రాక్ చేయడం జరుగుతుంది ఎనిమల్స్ని. అలాగే హ్యూమన్ ఎనిమల్ కాన్ఫ్లిక్ట్ ఎక్కడైతే ఎనిమల్స్ హ్యూమన్ హ్యాబిటేషన్స్కి వస్తున్నాయో వాటిని కూడా ట్రాక్ చేసి సాధ్యమైనంత మేరకు ఆ ఎనిమల్స్ ద్వారా ప్రజలకు కానీ పంటలకు కానీ నష్టం లేకుండా, ప్రాపర్టీ ఆర్ లైఫ్ లాస్ లేకుండా కూడా, అలాగే జంతువుకు సేమ్ టైం కూడా ప్రజల నుండి జంతువుకు లాస్ లేకుండా కూడా ట్రాక్ చేసి విత్ ఇన్ టైంలో ఇంటర్వెన్షన్ because of sensors వల్ల కానీ, కెమెరా ట్రాప్స్ వల్ల కానీ, డ్రోన్స్ వల్ల పసిగట్టి విత్ ఇన్ టైంలో మనం యాక్షన్ తీసుకోవడం వల్ల both the people and animal will be in safe. We are using the technology.
Sir, ఇప్పుడు మనకి అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ తెలుసు. దాంట్లో ఇప్పటికి ఏమంటారంటే లోపల లోపల ఇంకా ఇంకా కొత్త కొత్త స్పీసీస్ ఉన్నాయి అంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇంకా అన్ని స్పీసీస్ కనిపెట్టేసాం, ఇంకా ఎన్ని స్పీసీస్ ఉన్నాయా? ప్లాంట్ అయినా అవ్వచ్చు, ఇన్సెక్ట్స్ అయినా అవ్వచ్చు, కొత్త కొత్త ఇంకానే ఉన్నాయా కనిపెట్టలేనివి?
ఉండొచ్చండి. ఇప్పుడు మనము స్పెసిఫిక్గా చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు మనకి ఏదైతే ప్లాంట్స్, ఎనిమల్స్ ఈరోజు మనము బొటానికల్ నేము, జులాజికల్ నేమ్ ఇచ్చి ఏదైతే మనం వాడుకుంటున్నామో, డిస్కవరీ చేసి దానికి నేమింగ్ ఇచ్చి చేసుకుంటున్నామో, these are very few species. There are some of the areas which are not been explored by the either forest officers or scientist, which interiors like Nallamala and some of the areas like in Chintapalli, those areas, definitely Gudem Marripakala areas there are. అట్లాగే హెర్పటోఫానా అంటే స్నేక్స్ కానీ, రెప్టైల్స్ కానీ, స్కింక్స్ కానీ, చిన్న చిన్న ఎనిమల్స్ కానీ చాలా వరకు మనం ఎంతసేపటికి టైగరు, ఎలిఫెంట్, పెద్ద పెద్ద బైసన్, ఇండియన్ గార్, సారీ నీల్గాయ్, పెద్ద పెద్ద జింకల్ని వాటిని చూస్తాం. కానీ lot of birds, lot of creepers అంటే రెప్టైల్స్ గ్రౌండ్ మీద ఇవి చాలా ఉన్నాయి. ఇంకా మోస్ట్లీ డెఫినెట్గా బటర్ఫ్లైస్, ఇన్సెక్ట్స్, అలాగే వెన్నెముకలేని జంతువులు బోల్డ్ ఉన్నాయి. వాటిని డెఫినెట్గా 100% there are many species not been explored. There is a scope of exploring more species to the feather of the cap of the Andhra Pradesh.
Sir, ఇప్పుడు అంటే మనకి బయట క్రైమ్ తెలుసు, అంటే క్రైమ్స్ అంటే బయట పెట్టి కేసులు ఆడలేదు, దానికి శిక్ష తెలుస్తుంది. కానీ చాలా మంది అడవిలోకి వెళ్ళిపోయి దంతాల స్మగ్లింగ్ చేయడం, మనిషి అంటే జంతువులు చంపేయడం, అది క్రైమ్స్కి ఒక పనిష్మెంట్స్ ఎలా ఉంటాయి sir?
Wildlife Protection Act అంటే after Narcotic and Drugs Act తర్వాత హైయెస్ట్ పనిష్మెంట్ ఉన్న యాక్ట్. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఏదైనా వైల్డ్ లైఫ్ అఫెన్స్ కానీ చేస్తే non bailable offence and it's 5 years imprisonment ఉంటుంది first time, and also this 10 lakh and all Fine కూడా ఉంది. కాబట్టి డెఫినెట్గా when compare to the other criminal cases, wildlife cases are very punish, I mean stringent, and those are very strict when compare to the other areas. డెఫినెట్గా దానివల్ల కూడా మనకి జరగడం లేదు. ఒకవేళ any case 1 or 2 cases ఉన్నప్పటికీ మనం department is being taken care and it's very stringent act in the laws of the land.
Sir, ఇప్పుడు మనకి చార్ల్స్ డార్విన్ ఉన్నారు. ఆయన ఏం చెప్పారంటే మెయిన్ అసలు చాలా ఫేమస్ కొటేషన్ ఏంటంటే సర్వైవల్ ఆఫ్ the fittest. ఇప్పుడు మనకి సర్వైవల్ ఆఫ్ the ఫిట్టెస్ట్లో మనకి ఫారెస్ట్ ఉంటుంది. హెర్బివోర్స్ అన్ని ఇంకా ఏంటి ఇలా గడ్డలు తినేవన్నీ బతికేస్తాయి. మరి కార్నివోర్స్ అన్ని వేటాడి చంపేస్తాయి. కానీ వాటి వాటర్ సార్, వాటర్ అనేది వాళ్ళకి మెయిన్ సోర్స్ కావాలి బతకడానికి. వాటర్ అనేది వాళ్ళకి ఎలా ఉంటుంది సార్ అక్కడ మెయిన్ ఫారెస్ట్లో, డీప్ ఫారెస్ట్లో?
టైగర్కి కానీ మీరు అన్నట్లు జింకకి కానీ ఏదన్నా కానీ ఫుడ్ వెబ్లో primary producers are grasses. Sunlight is source of energy for primary producer like grass. Grass will come up when there is a sunlight. And grass మీద all the deer population, herbivore population, primary population will be dependent on the grass. న్యాచురల్గా హెర్బివోర్ మీద carnivores will be depend on the in food pyramid.
Carnivores.
ఆ రకంగా ఈ ఫుడ్ వెబ్ అనేది ఇంట్రికేట్ ఒకదాని ఒకటి లింక్ అయ్యి మనకు ఒక ఫుడ్ వెబ్ లాగా ఉంటుంది. ఓకే, డెఫినెట్గా ప్రతి ఏ లివింగ్ ఎనిమల్కి ఈ ప్రైమరీ కన్జ్యూమర్ కానీ, ప్రైమరీ ప్రొడ్యూసర్ కానీ, ప్రైమరీ కన్జ్యూమర్స్ కానీ అన్నిటికీ వాటరు, ఫుడ్, షెల్టర్ అనేది ఒక compulsory, it's biological need, compulsory essential, it's mandatory.
Essential.
So these are the things that is where we have a competition the nature. What you said, survival of the fittest.
Survival of the fittest.
ఏదైతే సర్వైవల్ ఉంటుందో diseased, old, those things has to be wiped up in I mean get killed, they be in the process, natural process, selection process. డెఫినెట్గా వాటర్ అనేది it's a pinch, I mean summer, especially summer, it's a basic problem in the summer. సమ్మర్లో వాటర్ సోర్స్ అనేది తగ్గుతుంది కాబట్టి డెఫినెట్గా that will be where competition will start. So tiger ఏదంటే నేచర్లో మెకానిజము వండర్ఫుల్ మెకానిజం అండి. ఎలా అంటే they have different టైమ్స్లో, ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ హోల్ ఉంది సమ్మర్లో. So all the animals will not come in the same time in the same water body. The one ఒక particular group of animals, spotted deers ఒక మార్నింగ్ టైం వస్తే, sambar deers will come in some other time. So ఆ రకంగా they will have the space temporal regulation, అంటే టైంలో డిఫరెంట్ టైం అడ్జస్ట్ చేసుకుని animals will use the same resources, whether food or water. Wonderfully entwined in the such way nature, they have different timings in the nature without any competition they survive. It's called, in fact, that is equal equidistribution of the competition. I mean survival of fittest, and it's not the unequal distribution. ఆ రకంగా it's God's nature arrangement, like I mean different టైమింగ్స్లో వచ్చి వాడుకుంటుంటాయి. కాబట్టి there'll not be any problem. See, when it animal tiger comes and kill the spotted deer, it's a natural process. In the carnivore has to I mean survive and based on energy dynamics from the killing the tiger, I mean spotted deer or any of the herbivore. ఆ రకంగా it's been in wonderful nature element, without any competition they will survive.
Sir, ఇప్పుడు ఏంటి స్మగ్లింగ్ చూసాం, అన్నీ చూసాం, కానీ ఇప్పుడు బయట పెంచుకుంటుంటే ఇలాగ డ్రగ్స్ అనే ఎక్కువ వీడు ఉంది, గంజాయి అంటాం మన తెలుగులో. ఆ వీడిని డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళి పెంచి వాటిని సెల్ చేయడం అనేది జరుగుతుందా?
నాకు తెలిసిన వరకు నేను కూడా కొన్ని విశాఖపట్నం ఏరియాలో పనిచేయడం జరిగింది long back, but we never come across any such cultivation of ganja or any of the unlawful activity ఉన్నటువంటి యాక్టివిటీ అనేది మన దాంట్లో జరగలేదు. మేబీ ఈ recent past I don't think it's not been happening, but there is a very few chances of getting reserve forest being used for the ganja cultivation. అలాంటి ఏం లేదు.
సో చూసారు కదా, మనం ఇప్పుడు అసలు మొత్తం ఫారెస్ట్ అనే కానీ లాస్ అనే కానీ అన్నీ కవర్ చేసాము. ఇది ఈరోజు మన 1 to 1 number 1 న్యూస్లో. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం subscribe to number 1 news. Thank you sir.
Welcome, thank you.
Video journalist సాయితో నేను మీ Suhas, forest academy Diwancheruvu, Rajahmundry, signing off.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నంబర్ 1 న్యూస్. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.